హాయ్ అందరికీ. ఇది శివరాత్రి రోజు తీసిన వీడియో. ఈ గుడి చాలా పాతకాలపు నాటి గుడి. రాయి మన గుట్టరాళ్ళు ఉంటాయి కదండి, బండరాళ్ళు, వాటితో కట్టిన గుడి. గుడి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే దేవుడు కూడా చాలా మహిమగల దేవుడు. ఆ రోజు గుడి మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాం కానీ హడావుడి వల్ల వీలు కాలేదు తీయడానికి. వినాయకుడు కూడా చూసారు కదండి, రాతి వినాయకుడు. ఇలా ఆ రోజు శివరాత్రి రోజు ఇలా శివుని దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే ఆ రోజు రాత్రి కూడా కళ్యాణం అనేది జరిపారు. 2 ఇయర్స్ నుంచి ఈ గుడిని అనేది బాగా డెవలప్ చేస్తారు. అంతకుముందు అంత కేరింగ్ ఉండకపోయేది, భక్తులు కూడా తక్కువగా వచ్చేటోళ్ళు. అయితే ఈ 2 ఇయర్స్ నుంచి మా ఊరు సర్పంచ్ అనేది కొంచెం గుడిని అంటే పట్టించుకోవడం జరిగి అంత పారిగోడ తిప్పడం, బండలు వేయడము, ఇట్లా చుట్టూ రోడ్డు పోపియడం అంత మంచి చేయడం జరిగింది. చూశారుగా గుడి, చిన్న గుడి అయినా కానీ భక్తులు ఈ మధ్య బాగా రావడం జరుగుతుంది. ఎందుకంటే గుడిని మంచిగా చేసినాక, డెవలప్ అనేది చేసినాక కొంచెం భక్తులు అనేది పెరుగుతున్నారు. ఇలా నైట్ టైంలో 9 ఓ క్లాక్ అట్లా కళ్యాణం అనేది స్టార్ట్ చేసిర్రు. 1 అయింది కంప్లీట్ అయ్యే వరకు. చాలా ప్రశాంతంగా మంచి నిమ్మలంగా కళ్యాణం అనేది జరిగింది. అలాగే మీలో ఎంతమంది ఇలా శివరాత్రి జాగారం అనేది చేసిర్రు, అలాగే కళ్యాణం చూసిర్రు, కామెంట్ చేయండి. చాలా పుణ్యం వస్తుందండి ఏ చేయకున్నా కానీ. ఇలా దేవునికి మనం టైం అనేది స్పెండ్ చేస్తే మనకు తెలియకుండానే ఆ పుణ్యం అనేది వస్తుంది. అలాగే శివరాత్రి అనేది చాలా స్పెషల్ కదండి ఎవరికైనా. ఇంకా చాలా పుణ్యం అనేది వస్తుంది ఆ రోజు ఏ మంచి పని చేసినా కానీ. ఓకేనా, ఇలా టైం అనేది స్పెండ్ చేసినాం. ఆ రోజు జాగారం చేయడం, ఉపవాసం, ఇలా శివుని దర్శనం ఇలా చేసుకోవడం జరిగింది. కళ్యాణం కూడా ఏ ఆటంకాలు లేకుండా అంగరంగ వైభవంగా జరిగింది. ఓకేనా, లాస్ట్ వరకు చూడండి. నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తా. ఇందులో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఇంకెక్కువ ఏం చెప్పడానికి ఏం లేదు కదండి. మీకు కూడా బోరు కొడుతుంది కదా. ఓకే, లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే ఓపికతో లాస్ట్ వరకు నా వీడియోని చూస్తున్నారో చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ఇంతే సపోర్ట్ చేయాలి. అలాగే కొత్తగా ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇంతే సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నా వీడియోస్ అనేది ఇంకా ముందుకెళ్తాయి. ఓకేనా? చూశారా కంకణాలకి ఎలా గొడవ దేవుని కంకణ ఇట్లా చాలా ప్రత్యేక. మాది కొంచెం విలేజ్ కదండి, దేనికైనా మా దేవుంది దేవుంది అన్నట్టుగా ఎగబడతారు. కంకణాలకు కూడా ఇట్లా అందరికి వచ్చేటట్టుగా అందిస్తారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఊర్లల్లో అందరికి ఇవ్వడానికి వీలు కదండి. మా ఊర్లో జనాభా అనేది తక్కువ ఉంటుంది. వచ్చిన వరకు ఒక 100 మెంబర్స్, 150 మెంబర్స్ అట్లా ఉంటారు కాబట్టి అందరికి అందేటట్టుగా చేరుతారు. అలాగే మన కన్యాదానం చేసిన కాళ్ళు కడిగిన వాటర్ ఇట్లా ఉంటాయి, అవి కూడా మనకు చల్లుతారు. అలాగే మనం పాదాలు కడిగేటట్టుగా కొబ్బరి బొండ అనేది ఇచ్చి మనకు అక్కడ దేవుని దగ్గర వాటర్ అనేది ఇచ్చి కొబ్బరి బొండకి కాళ్ళు కడిగినట్టుగా వాటర్ పోపిస్తారు మనతో కూడా. అలాగే తలంబ్రాలు పోసిన బియ్యం కూడా ఇస్తారు. అలాగే లాస్ట్కి అయిపోయే వరకు ఉండి తీర్థం ప్రసాదం తీసుకున్నాకనే పోవాలని కూడా చెప్తారు. అట్లా ఊళ్ళల్లో అంత మంచిగా జరుగుతుంది. ఇది జంజమ యజ్ఞోపవీతం అని అంటారు కదండి, జంజం టైపు అది వేస్తారు. కంకణం కట్టిన తర్వాత ఇది వేస్తున్నారు. తర్వాత కాలు కడగడం, జీలకర్ర బెల్లం పెట్టడం ఇవన్నీ చేస్తారు. తర్వాత తాళి కట్టడం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. చూసారా, ఇలా అడ్డుతెర అనేది వేసి జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమాన్ని చేసిర్రు. నేను అక్కడ మ్యూజిక్ అవన్నీ యాడ్ చేద్దాం అనుకున్నా కదండి, కానీ వీలు కాలేదు. ఎందుకంటే ఆ మ్యూజిక్ అనేది యాడ్ చేస్తే కాపీరైట్ పడిపోతుంది. అందుకని నేను అక్కడ ఉన్నట్టు ఉన్నట్టుగా పెట్టలేకపోతున్నా ఆడియోని. ఎందుకంటే డీజే సౌండ్స్, మేళాలు, డప్పు మేళాలు ఇవన్నీ పెట్టిర్రు. అయితే మనకు కాపీరైట్ అనేది పడుతుంది కదా, అందుకని పెట్టలేకపోయినా. ఇలా అడ్డు తెర పెట్టి జీలకర్ర బెల్లం అనేది పెట్టి, అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నెక్స్ట్ డే ఈ జీలకర్ర బెల్లం పెడతారు కదండి, నెక్స్ట్ డే అనేది ఎవరికైతే కళ్యాణం కావట్లేదో అలాగే సంతానం కావట్లేదో వాళ్ళకి ఈ జీలకర్ర బెల్లం అనేది కూడా ఇస్తారు. ఇక్కడ ప్రత్యేకత చాలా. ఇలా రాముల వారి కళ్యాణంకైనా, గోదాదేవి కళ్యాణంకైనా, ఇలా అలాగే శివ పార్వతుల కళ్యాణంకైనా ఈ జీలకర్ర బెల్లం అనేది అట్లా ప్రజలకు ఎవరికైతే సంతానం కలగట్లేదో అలాగే పెళ్ళి అనేది కావట్లేదో వాళ్ళకి జీలకర్ర బెల్లం అనేది ఖచ్చితంగా ఇస్తారు. వాళ్ళు స్టేజ్ పైన కూడా అనౌన్స్ చేస్తారు, మీకు ఎవరికైనా కావాలంటే రేపు గుడికి రండి ఇస్తాము అని చెప్తారు ముందే. ఇలా అసలు ఈ వైభవం చూడడానికి రెండు కళ్ళు చాలా, ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ చూడగలుగుతాం ఇది. కొందరు చుట్టుపక్కల దగ్గరలో ఉన్నా కానీ చూడలేకపోతున్నారు. వాళ్ళ అది దురదృష్టం అనుకోవాలి. ఇలా అందరికీ అవకాశాలు అనేది రావు. అసలు మనం ఏదన్నా అనుకోవాలంటే దానికి దేవుని సంకల్పం కూడా ఉండాలండి. ఏదైనా జరగాలన్నా చేయాలన్నా. ఇలా తాళి కట్టడము, తాళిబొట్టు కూడా సమర్పించారు. ఇప్పుడు తలంబ్రాలు అనేది పోస్తున్నారు. ఇక్కడ ఏంటంటే 108 జంటలు అనేది కూర్చోవడం జరుగుతుంది కళ్యాణంకి. లాస్ట్ ఇయర్ మేము కూర్చున్నాం, కాకుండా ఈసారి అంత పిల్లలు ఇబ్బంది పడడం అట్లా జరిగింది. లాస్ట్ ఇయర్ వాళ్ళు నిద్ర ఆపుకోలేకపోవడం, కొంచెం చికాకు పడడం అట్లా జరిగింది. అయితే ఈసారి వద్దనుకున్నాం మేము. కొంచెం పిల్లలు పెద్దగా అయినాక మళ్ళీ అవకాశం ఉంటుంది కదా, అప్పుడు చేసుకో మళ్ళీ కూర్చోవచ్చు అన్నట్టుగా మేము కూర్చోలేదు. ఇట్లా ఈ ఫస్ట్ అంటే నేను చెప్పిన కదండి, గుడిని డెవలప్ చేసిరని. ఫస్ట్ టైం విగ్రహాలు దాత ఇప్పియడం అలా జరిగినాక ఫస్ట్ కళ్యాణం లాస్ట్ ఇయర్ అయ్యింది. అప్పుడు మేము కూర్చున్నాం. అప్పుడు 108 జంటలు కూర్చోరు. ఇది సెకండ్ టైం కళ్యాణము. ఓన్లీ 60 జంటలు మాత్రమే కూర్చోవడం జరిగింది. పోయినసారి కన్నా ఈసారి చాలా తక్కువ జరిగింది. చూశారుగా, ఇలా అందరికీ పాదాలు కడిగిన నీళ్ళని ఇలా అందరికి చల్లుతారండి. ప్రతి ఒక్కరికి చల్లుతారు. తర్వాత దండలు వేయడం జరుగుతుంది. ఇలా అండి ఆ రోజు టైం మాత్రం ఇలా స్పెండ్ అయింది. జాగారం కూడా కంప్లీట్ అయింది. అలాగే భక్తి, ఎంతో భక్తితో స్వామి వారి అమ్మవారి కళ్యాణం కూడా చూడడం జరిగింది. మనం పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళినా ఇంత దగ్గర నుంచి చూడనివ్వరు, ఎంతో దూరం నుంచి చూడాల్సి వస్తుంది. కానీ ఇట్లా ఊళ్ళల్లో జరిగినప్పుడు కంపల్సరీ పోవాలండి. ఎందుకంటే ఊర్లో ప్రజలంతా వచ్చి ఆడ స్పెండ్ చేయడం చాలా ఒక మెమరీ, చిన్నపిల్లలకు కూడా ఒక మెమరీ ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే పెద్దగైనాక గుర్తు చేసుకోవడానికి ఉంటుంది. ఓకేనా? Thank you for watching my videos. ఇలా కళ్యాణం అయిపోయింది. ఇంకా విగ్రహాలని గుళ్ళో లోపలికి తీసుకుపోయి గుళ్ళో పెడతారు. తర్వాత అందరం దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టి తీర్థం.